దిగండి, పద, వెళ్ళండి లోపలికి.
తలుపు తెరవండి, తెరవండి. ఏమండి తలుపు తీయమనండి.
మర్యాదగా తలుపు తీస్తారా లేదా? తీయండిరా. అరే బయట తాళం వేస్తున్నట్టుంది ఏమిటి?
ఏంటి అన్యాయం? ఎందుకు ఇలా జరిగింది? ఎవరు ఇలా చేశారు?
అబ్బబ్బా, ఇది మరీ బాగుంది. నిన్ను తోసినట్టు నన్ను తోశారు. నన్ను అడిగితే నేనేం చెప్పను? ఇలా వచ్చారు, అలా పట్టుకున్నారు, ఇలా తోశారు, అలా వెళ్ళిపోయారు. అసలు ఎందుకు ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
నీకేమీ అర్థం కావట్లేదు. ఇక్కడ అమర్చిన సరంజామా అంతా చూసి నాకు బాగా అర్థమైంది. చెప్పు, నువ్వు నంబర్ వన్ కేడివేనా?
రామరామ, నాకే పాపం తెలియదు. చూడు, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను అనవసరంగా గొడవ చేసి రోడ్డు మీద గేర్చోకమ్మా.
ఈ కాయగూరలు, పాలు, పలహారాలు, పళ్ళు, బియ్యం, వంట సామాన్లని చూస్తుంటే ఒక మాయాబజార్లా ఉంది.
అవునవును, ఇవి మాత్రమే కాదు, మళ్ళా పడేసిన చోటు కూడా ఒక పెద్ద మాయాబజార్లా ఉంది.
పెళ్ళయ్యాక ఇచ్చే సార్లా ఉంది. నెల రోజులు బయటికి వెళ్లకుండా లోపలే కూర్చొని మెక్కి అంత సరుకు ఏర్పాటు చేశారు. ఏయ్ చెప్పు, ఇదంతా ఎవరు చేశారు?
నన్నే?
నిన్నేనోయ్, చెప్పు, ఎవరు నువ్వు?
అబ్బా అబ్బా, చెప్పానుగా నేను ఎస్టేట్ ప్రొపరేటర్ని.
పప్పురుట్రా, పంది కొక్కువి, బందిపోటు దొంగవి. నన్ను ఎప్పుడో ఎక్కడో చూసుంటావు. నా గురించి బాకప్ చేసి మాటేసి నన్ను ఒంటరిగా లైలు మాటలతో కారెక్కించావు. ఆ పేద పిల్ల కదా, ఈ కార్లు బంగ్లాలు వస్తువులని చూసి తారెత్తి నీ పాదాల మీద పడుతుందని అనుకునుంటావు. ఇదిగో పందికొక్కు, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను నీకు దక్కను. చెప్తున్నాను విను, నువ్వైనా చావాలి, లేకపోతే నేనైనా ఆత్మహత్య చేసుకుని చావాలి. తెలిసిందా పంది కొక్కు?
గండు పిల్లి, ఆపు నీ ఒక దంపుడు.
ఇవిగో ఇవి నిద్ర మాత్రలు. ఒక్క మాత్ర వేసుకుంటే ఒక గంట సేపు నిద్రపోతాం, రెండు వేసుకుంటే మూడు గంటలు, నాలుగు వేసుకుంటే ఐదు గంటలు, ఆరు వేసుకుంటే కంప్లీట్ గా కైలాసమే.
ఇదంతా నాకెందుకు చెప్పడం?
మరి నా మీద నీకు నమ్మకం లేదుగా. ఇవిగో ఇవి నిద్ర మాత్రలు, పాలకున్నాయి. ఒక గంట సేపు నిద్రపుచ్చుతావో శాశ్వతంగా కైలాసానికి పంపుతావో అంతా నీ ఇష్టం.
ఓహో, ఎన్ని మాత్రలు వేశాను అని చూస్తున్నావా?
తెగించినాడికి ముందు వెనకలతో పనేమిటి?
అయితే తాగో.
అయితే ఇవ్వ.
అమ్మో అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, లేవండి, అయ్యో భగవంతుడా, ఉన్న నరకం చాలక దీన్ని కూడా పంపించావా? ఏమయ్యా మహానుభావా, లేవయ్యా. అయ్యో వచ్చి వచ్చి కోతి మూకల పడ్డానే. ఈ కోతి మాత్రం మింగింది, ఈ కోతి పండు మింగింది. అమ్మో, అయ్యో అయ్యో, అమ్మ బాబాయ్, అయ్యో అయ్యో, అమ్మ బతికించారా నాయన. లేవయ్యా. అమ్మ బాబాయ్, అబ్బా, అమ్మో, ఇదేం బరువురా నాయనోయ్. అయ్యో సరిగా నుంచోవయ్యా. ఏమయ్యా లేవయ్యా, నీ పుణ్యం ఉంటుందయ్యా, లేవయ్యా. ఏమయ్యా లేవయ్యా,
ఒరేయ్, ఎవడ్రా వాడు?
మీ బంధువే పొమ్మనండి. అమ్మో ఏంటండి ఇది?
కోతండి అది.
తెలుసండి, ముందు దాన్ని తెరవేయండి.
అంత తొందరగా వెళ్ళదండి, చాలా మంచి బుద్ధి.
బాబాయ్, అయ్యో తెరవేయండి దాన్ని.
ఏ
ఏమండి? అమ్మ బాబాయ్,
ఓహో, అయ్యి బాబోయ్, నిన్ను కాదు నన్ను. ఏయ్, నాతోనే ఆటలాడుతున్నావా?
అమ్మో, అమ్మయ్యా, బ్రతికారా బాబు.
అది సరే గండుబిల్లి గారు, పోలేరమ్మలాగా పూనకంపు నామే దగ్గరారే, ఆఫ్టర్ ఒక కోతును చూసి భరతనాట్యం మొదలు పెట్టారేమిటి?
అది కాదండి, ఒకసారి నేను మామిడి తండ్రి తింటుంటే ఒక కోతిచ్చి నా చీరెక్కి లాక్కెళ్ళిపోయింది. అప్పటి నుంచి నా కోతులంటే చాలా భయం. అన్ని మాత్రలు వేశాను కదా, మెలకు ఎలా వచ్చింది?
ఇది మరీ బాగుందమ్మా. పాలిచ్చింది నువ్వు, తాగింది నేను. మెలకు ఎలా వచ్చిందని నన్ను అడిగితే నేనేం చెప్పను.
నీ అసాధ్యం కూలా, నువ్వు పాలు తాగలేదు అంటే ఇంతసేపు నిద్రపోయినట్లు నటించావన్నమాట. నిన్ను నిన్నేం చేస్తానో చూడు.
అగా, ఇది మరీ బాగుంది. నన్ను అనుమానించి నిద్ర మాత్రలేసి పాలిచ్చి ఇంతసేపు నిద్రపుచ్చావే, నేనేమైనా తప్పు చేశానా? కాలు తొక్కానా, కన్ను కొట్టానా, చేయి పట్టుకున్నానా, ఇంకేమైనా చేశానా?
సర్లే, ముందు నేను ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోవాలి.
అలా అన్నా బాగుంది, ఇద్దరం కలిసి ఏదైనా ఆలోచిద్దాం మరి. అదిగో రా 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 రా, వెళ్ళావు ఎక్కడికా?
ఎక్కడికండి?
అదిగో కన్నం, దాంట్లోంచి దూరు, సరిగ్గా సరిపోతే అవతల దూకే.
ఎలాగండి?
ఎలాగా ఉండు, రా ఎక్కు. కదపట్లేదు, నువ్వే కదిపేస్తున్నావు. అయ్యో,
కదపండి, పడిపోగలను.
నీ నోటంతరికి అదే కదిలిపోతుంది. అయ్యో.
కలిసే కళ్ళలోనా కురిసే పూలవాన విరిసెను ప్రేమలో హృదయాన, కలిసే కళ్ళలోన కురిసే పూలవాన, విరిసెను ప్రేమలో హృదయాన, కలిసే కళ్ళలోన.
పెరిగి తరిగేను నెలరాజు, వెలుగును నీ మోము ప్రతిరోజు. పెరిగి తరిగేను నెలరాజు, వెలుగును నీ మోము ప్రతిరోజు. ప్రతిరేయి పున్నమిలే నీతో ఉంటే కలిసే కళ్ళలోనా కురిసే పూలవాన, విరిసెను ప్రేమలు హృదయాన, కలిసే కళ్ళలోనా.
ఎదురుగా చెలికాన్ని చూశాను, ఎంతో పులకించి పోయాను. ఎదురుగా చెలికాన్ని చూశాను, ఎంతో పులకించి పోయాను. ఈ పొందు కలకాలం నీ కోరేను, కలిసే కళ్ళలోనా కురిసే పూలవాన, విరిసెను ప్రేమలో హృదయాన, కలిసే కళ్ళలోనా.
కౌగిలి పిలిచేను ఎందుకని,
పెదవులు వణికేను దేనికని,
కౌగిలి పిలిచేను ఎందుకని,
పెదవులు వణికేను దేనికని,
మనలోని పరువాలు పెనవేయాలని.
కలిసే
కలిసే కళ్ళలోన
కళ్ళలో కురిసే
కురిసే పూలవాన,
పూలవాన, విరిసెను ప్రేమలో హృదయాన. లాలా లాలా లాలా.
అబ్బాబా, ఆ చూపేమిటి చేతబడి చేసేటట్టు? ఇదిగో నిన్నే. ఏ గండుపిల్లి. సరే కానీ అలా రెప్పార్పకుండా చూస్తున్నావేమిటి? కల ఏమనుకుంటున్నావా? ఇదిగో ఆ చూపే వద్దు, తర్వాత నన్ను శంకించి శాపనార్థాలు పెడతావు.
పెట్టనండి. మీరు మీరు నిజంగా మంచివారండి, చాలా మంచివారు. మీరు మా చిన్నబాబు గారేనండి.
అమ్మయ్యా, ఇప్పటికైనా తెలుసుకున్నా. సరే, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు, మనం బయటికి పోదాం పదా.